విజయవాడలో ఐక్య కాపునాడు అధ్యక్షుడు బేతు రామ్మోహన్ రావు సంతాప సభ నిర్వహించారు. ప్రభుత్వం నుంచి కాపులకు రావాల్సిన ప్రయోజనాల కోసం ఎప్పుడూ పోరాడేవారని వక్తలు పేర్కొన్నారు. పేదల కష్టాల పట్ల పూర్తి అవగాహన కలిగి ఉండి వాటి సమస్యల పరిష్కారానికి కృషి చేసేవారని తెలిపారు. రామ్మోహన్ అకాల మరణం తమకు తీరని లోటని వారు తెలిపారు.
అభ్యుదయం కోసం వెనకబడిన కులాల్లో కాపు జాతిని చేర్చాలి, ఈ కాపు జాతికి రిజర్వేషన్ కల్పించాలి, కాపులందరికీ కూడా ఉద్ధరించాలనే దృక్పథంతో ఎంతోమంది కాపు నాయకులు పోరాడిన నేపథ్యంలో వాళ్ళలో బేతు రామ్మోహన్ రావు. బేతు రామ్మోహన్ రావు ఎటువంటి వ్యక్తి అంటే, ఏదైనా ఒక సమస్య ఉంటే ఖచ్చితంగా ఆ సమస్య మీద పోరాడటం, ఆ పోరాటం తను చేయడమే కాదు, మాలాంటి వాళ్ళకి ప్రేరణ కలిగించడం, మమ్మల్ని పోరాడమని చెప్పి పదే పదే మమ్మల్ని ముందుకు తోయటం, తను మమ్మల్ని నడిపించడం, ఇటువంటి చాలా జరిగింది. కేవలం బేతు రామ్మోహన్ రావు అంటే కాపునాడులో సెక్రటరీగా చేశాడు. అలాగే ఏదో పిళ్ళ వెంకటేశ్వరరావుతో చిన్న సమస్యలు వచ్చి తను ఐక్య కాపునాడు అని సొంతంగా స్టార్ట్ చేసి రాష్ట్రంలో నలుమూలలా కూడా ఈ ఐక్య కాపునాడుని పనిచేపిస్తూ తన ఐక్య కాపునాడు కదా అని మిగిలిన